Hi students, welcome to Aptitude Adda T V channel. So మేము ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లలో చాలా అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ డేస్ అవుతుంది. సో ఇప్పుడు టైమ్ అండ్ వర్క్ అనేది చెప్తున్నాను. యావరేజెస్ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు టైమ్ అండ్ వర్క్ అనేది చెప్తున్నాను. ఇది మరీ మరీ చెప్తున్నాను, స్టూడెంట్స్ చాలామంది కొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, శ్రీనివాసరావు సార్ హై లెవెల్లో చెప్తాడు, ఎందుకంటే యావరేజెస్ అట్లని చెప్పాను, లాస్ట్ వీడియో క్యాట్ లెవెల్ అలాగే చెప్పాను. ఇప్పుడు ఈ టైమ్ అండ్ వర్క్ అనేది కంప్లీట్గా కొంచెం బేసిక్ లెవెల్లో చెప్తున్నాను. దేని లెవెల్లో? బేసిక్ లెవెల్లో. నేను ముందే చెప్తున్నా, టైమ్ అండ్ వర్క్ అనేది కంప్లీట్గా బేసిక్ లెవెల్లో, అంటే చూసే కొంచెం పిల్లలు కొత్తగా వచ్చే పిల్లల కోసం అని దీనికి ఒక నాలుగు వీడియోలు చేస్తే ఈ నాలుగు వీడియోలతోటి మీకు కంప్లీట్గా టైమ్ అండ్ వర్క్ మీద ఒక అవగాహన వస్తుంది. అనౌన్స్మెంట్ అనేది నెక్స్ట్ వీడియోలో మన యాప్ అనౌన్స్మెంట్ అనేది వచ్చేస్తుంది. ఎక్కడ ఏంది అనేది నెక్స్ట్ వీడియోలో యాప్ అనౌన్స్మెంట్ ఈ వీడియో తర్వాత ఖచ్చితంగా వస్తుంది. Don't worry, మళ్ళీ మళ్ళీ కింద కామెంట్ బాక్స్లలో పెట్టకండి. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా యాప్ అనౌన్స్మెంట్ వస్తుంది, వెయిట్ చేయండి. సో టైమ్ అండ్ వర్క్ మీరు జాగ్రత్తగా వినాల్సింది ఏంది అంటే, చాలామంది టైమ్ అండ్ వర్క్ అంటే A into B by A plus B అంటే ఇది చాలా పాతకాలంలో వాడిరమ్మ, ఇప్పుడు అంతగా ఎవరు వాడతలేరు నార్మల్గా. అంటే పాతకాలంలో మేము చదువుకున్న టైంలలో A into B by A plus B, లేదు అంటే one by A plus one by B one by C అని ఇట్లా కొన్ని చెప్పేది. కొంతమంది ఏమో కొన్నిటికి ఫార్ములా బేస్ మీద చేసి చెప్తారు, వీటన్నిటికీ అట్లా ఉంటుంది. నేను కాన్సెప్ట్ అలా చెప్పేది ఒకటే ఒకటి. ఆ కాన్సెప్ట్ ఏంది అంటే ఆ కాన్సెప్ట్ ఏంటంటే జాగ్రత్తగా వినండి. నేను రేషియోస్ చెప్పినా కూడా, ఇప్పుడు పెట్టిన వీడియోస్లో రేషియోస్ పెట్టినా కూడా, యావరేజెస్ చెప్పినా కూడా, నేను concept one concept one chapter మొత్తం అన్ని లెక్కలు, అంటే ఒక్క కాన్సెప్ట్ తోటి అన్ని లెక్కలు చేయాలి, ఆ చాప్టర్ మొత్తం చేయాలి. ఇప్పుడు యావరేజ్ కాన్సెప్ట్ ఒకటే చెప్పాను, ఈ ఒక్క కాన్సెప్ట్ తోటి అన్ని లెక్కలు చేసాను. సేమ్ టైమ్ అండ్ వర్క్ కూడా ఒకటే కాన్సెప్ట్ ఉంటుందమ్మా, ఈ ఒక్క కాన్సెప్ట్ తోటి టైమ్ అండ్ వర్క్, మళ్ళీ పైప్స్, చైన్ రూల్స్, ఈ ఈ మూడు జోడి ఒకటే కాన్సెప్ట్తో చేయాలి. అంతేకాని మెథడ్ వన్, మెథడ్ టూ, తర్వాత ఫార్ములా వన్, ఫార్ములా టూ అనే పద్ధతిలో వాడుతూ కాన్సెప్ట్ అలా ఒకటే. ఆ కాన్సెప్ట్ ఏంది అంటే ఒకటే ఒకటే. ఆ కాన్సెప్ట్ ఏంది అంటే జాగ్రత్తగా వినండి, మన టైటిల్లోనే ఉంది టైమ్ అండ్ వర్క్. అంటే ప్రపంచంలో ఎవరైనా కానీ ప్రపంచంలో ఎవరైనా కానీ ఒక పని చేయాలంటే ఖచ్చితంగా ఆ పని తెలిసి ఉండాలి. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు ఈ ఆన్లైన్ చెప్పాలి, ఈ ఆన్లైన్ చెప్పాలంటే ఈ ఆన్లైన్ గురించి నాకు ఈ సబ్జెక్ట్ గురించి మొత్తం తెలిసి ఉండాలి, ఎన్ని గంటలు చెప్పాలి, ఒక చాప్టర్లో ఎన్ని లెక్కలు అట్లా అని. నువ్వు ఒక లేబర్ వర్క్ చేస్తే ఏం చేయాలి, గుంత తీయాలా, లేకపోతే చెట్లు నరకాలా, లేకపోతే ఏదని నీకు ఒక క్వశ్చన్ అనేది క్లారిటీగా ఉంటుంది. సరే, అంటే ఒక పని అనేది క్లారిటీగా ఉంటుంది. ఇప్పుడు జాబ్ పని, నువ్వు నీ పని ఏంది, సిస్టమ్ వర్కా, లేకపోతే క్లర్కా, లేకపోతే మేనేజరా. అంటే ప్రపంచంలో నువ్వు ఎక్కడైనా కానీ నువ్వు పని చెయ్యాలి అంటే ఫస్ట్ ఆ పని గురించి తెలిసిన తర్వాతనే కదా నువ్వు పని చేసేది. ఎప్పుడైనా ప్రపంచంలో పని తెలియంది ఎవడు పని చెయ్యడు. అంటే అంటే మీకు నిజ జీవితంలో ఫస్ట్ మనకేం తెలవాలి? వర్క్ తెలవాలి. అంటే నిజ జీవితంలో మీకు వర్క్ తెలవాలి. సేమ్ నిజ జీవితంలో వర్క్ తెలవాలంటే ఇక్కడ కూడా టైం అండ్ వర్క్లో వర్క్ తెలవాలిగా. అంటే ఫస్ట్ కాన్సెప్ట్ ఏంది? టైం అండ్ వర్క్లో ఫస్ట్ కాన్సెప్ట్ ఏంది? వర్క్ తెలవాలి. సెకండ్ కాన్సెప్ట్ కెపాసిటీ, అంటే సామర్థ్యం తెలవాలి. అంటే ప్రపంచంలో సామర్థ్యాన్ని బట్టే మనకి పని ఉంటుంది. అంటే ఇప్పుడు చిన్నగా ఒక బస్తా ఎత్తాలి, ఒక పది కేజీల బస్తా, ఇరవై కేజీల, నా సామర్థ్యము ఒక యాభై కేజీలు ఎత్తగలను. ఒక రెండు వందల కేజీల బస్తా ఉంటుంది, ఆ రెండు వందల కేజీల బస్తా ఒక చిన్న క్రేన్తో తీసి ఎత్తాలి. ఏకంగా ఒక టన్ను ఉంటుంది, ఒక క్వింటాల్ ఉంటుంది, ఒక టన్ను ఉంటుంది. టన్ను ఉండాలంటే ఖచ్చితంగా క్రేన్ సామర్థ్యంగా ఉండాలి. టన్ను కన్నా ఇంకా ఎక్కువ ఉంటుంది, అంటే వేరే మిషన్స్ తేవాలి. అంటే మిషన్ యొక్క సామర్థ్యం అంటే ఈ వర్క్ని ఈ సామర్థ్యాన్ని బట్టే డిసైడ్ చేస్తాం. అంటే దేని దేని యొక్క కెపాసిటీ ఎక్కువ ఉంటుందో దాన్ని బట్టి వాళ్ళకి పని చెప్తారు. అంటే మనం ఫస్ట్ ఏం కనుక్కోవాలి? పని కనుక్కోవాలి. తర్వాత ఏం కనుక్కోవాలి? సామర్థ్యం కనుక్కోవాలి. సామర్థ్యం కనుక్కున్న తర్వాత ఏం చేయాలి? ఎవరి సామర్థ్యం ఎక్కువైతే ఉంటుందో వాళ్ళకి ఎక్కువ డబ్బులు వస్తాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్, నేను ముప్పై కేజీలు మాత్రమే మోయగలుగుతా బస్తా, నాకు ఒక యాభై రూపాయలు ఇస్తాడు. ఇంకొక చిన్న మిషన్ రెండు వందల కేజీలు మోస్తుంది, దానికి ఒక రెండు వందల రూపాయలు ఇస్తాడు. ఒక పెద్ద క్రెయిన్ ఒక టన్ను మోస్తుంది, దానికి వెయ్యి రూపాయలు ఇస్తారు. అంతే కదమ్మా. మనిషి, జేసీబీ, మిషన్స్, క్రేన్స్ ఏవేవి సామర్థ్యాలు ఎక్కువగా ఉంటాయో వాళ్ళ యొక్క అమౌంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే డబ్బులు దేని ప్రకారం ఇవ్వాలి? సామర్థ్యం ప్రకారం ఇవ్వాలి. టైం అండ్ వర్క్లో ఈ రెండు కాన్సెప్ట్స్ అమ్మా. తర్వాత మూడో కాన్సెప్ట్, వాడు క్వశ్చన్లో ఏమిస్తే అది మనం డిసైడ్ చేయాలి. వాడు క్వశ్చన్లో ఏమిస్తే అది మనం డిసైడ్ చేయాలి. జాగ్రత్తగా వినండి. ఎప్పుడైనా మీరు ఇక్కడ చూడండి అమ్మా, డేస్ రావాలి అంటే జాగ్రత్తగా వినండి. డేస్ రావాలంటే total work divisible by capacity అమ్మ. ఎప్పుడైనా డేస్ రావాలి అంటే ఏ డేస్ ఎంత, బి డేస్ ఎంత, టోటల్ పని ఎంత, టోటల్ ఎంత. డేస్ రావాలంటే టోటల్ వర్క్ వేసి ఆ ఏ యొక్క కెపాసిటీ, ఇక్కడ ఎవరినైతే క్వశ్చన్ మార్క్ అడుగుతారో వాళ్ళ యొక్క కెపాసిటీ ఇక్కడ వేయాలి. ఎగ్జాంపుల్, మొత్తం పని ఎన్ని రోజులు జరిగింది, మొత్తం పని అంటే ఏబిసి ముగ్గురిది, డేస్ ఎన్ని రోజులు అంతే కదా. అంటే total work by total work by capacity. Capacity అంటే ఎవరిది వేయాలి? ఏ ప్లస్ బి కెపాసిటీ వేయాలి. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ డేస్ రావాలి అంటే ఖచ్చితంగా ఈ డేస్ అనేది ఈ టోటల్ వర్క్ని క్యాన్సిల్ చేసి ఉండాలి, బాగా గుర్తుపెట్టుకోండి. సో ఈ ఈ టోటల్ ఈ కంప్లీట్గా విత్ ఇన్ ఫ్రాక్షన్స్లో ఏ విధంగా చేయాలో నేను మీకు క్వశ్చన్లలో చెప్తా చూడండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. డేస్ రావాలంటే టోటల్ వర్క్ బై కెపాసిటీ, ఎవరిదైతే కనుక్కుంటామో వాళ్ళ యొక్క కెపాసిటీ ఇక్కడ ఉండాలి, ఎవరిదైతే అడుగుతారో వాళ్ళ కెపాసిటీ ఇక్కడ ఉండాలి. ఓకేనా? ఇది కాన్సెప్ట్, ఇంతకు మించి ఏమీ లేదు. ఎప్పుడైతే ఇక్కడ మనకి వర్క్ కావాలి, ఇక్కడ మనకి టోటల్ వర్క్ కావాలి అంటే ఇక్కడ మనము ఎల్సిఎమ్స్ తీయాలి. నేను ఏదో ఒక వీడియోలో ఖచ్చితంగా కంప్లీట్గా ఎల్సిఎమ్స్ ఏ విధంగా తీయాలనేది మీకు ఖచ్చితంగా నెక్స్ట్ ఒక వీడియోలో మీకు చేసి చూపిస్తాను. ఎల్సిఎమ్స్ ఎప్పుడు కూడా ఈ విధంగా తీయొద్దమ్మా. మీరు జాగ్రత్తగా చూస్తే యాప్టిట్యూడ్ అంటే అర్థమెటిక్ యొక్క ఎల్సిఎమ్స్ వేరే ఉంటాయి, కంప్లీట్గా ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ అనే ఒక చాప్టర్ యొక్క అవి వేరే ఉంటాయి. అర్థమైందా? ఈ అర్థమెటిక్ ఎల్సిఎమ్స్ ఏంది సార్, ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ యొక్క చాప్టర్ యొక్క అవి మెథడ్స్ ఏంది అంటే, ఈ అర్థమెటిక్ ఎల్సిఎంలో నీకు ఎంతసేపు ఉన్నా ఇట్లా ఇరవై, పన్నెండు, పదిహేను, ఇట్లా ముప్పై, నలభై ఈ విధంగా అడుగుతాడు. అంటే ఎంతసేపు ఉన్నా మనం అర్థమెటిక్లో వాడే ఎల్సిఎమ్స్ అన్ని ఈ విధంగా ఉంటాయి. అదే ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ చాప్టర్లో ఏ విధంగా ఉంటాయి అంటే two four five three six two one three ఇట్లా పెద్ద పెద్ద నెంబర్ల యొక్క ఎల్సిఎం ఎంత అంటే, ఇక్కడ వాడేదేమో ఈ టైప్స్లో నెంబర్స్లు ఉంటాయి, ఇక్కడ వాడేదేమో ఈ చాప్టర్లో వాడేదేమో పెద్ద పెద్ద నెంబర్లు ఉంటాయి. దీన్ని ఏ విధంగా చేయాలనేది ఆ చాప్టర్లో డిస్కషన్ చేద్దాం. వీటికి ఎల్సిఎం ఏ విధంగా కనుక్కోవాలనేది నేను ఒక వీడియోలో ఫుల్ క్లారిటీ అనేది మీకు ఇస్తాను. అంటే ఇక్కడ మీకు వర్క్ కనుక్కోవాలంటే ఖచ్చితంగా ఏం తీయాలి, ఎల్సిఎమ్స్ తీయాలి, ఈ నెంబర్స్ యొక్క ఎల్సిఎం. ఇది కాన్సెప్ట్ అన్నమాట. అంతకు మించి అసలు టైం అండ్ వర్క్ యొక్క పద్ధతి ఏమీ ఉండదు. మెథడ్ వన్, మెథడ్ టూ అసలు కనుక్కోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఏం కనుక్కోవాలి, టోటల్ వర్క్. నెక్స్ట్ ఏం కనుక్కోవాలి, సామర్థ్యం కనుక్కోవాలి. థర్డ్ ఏంది, క్వశ్చన్లో ఏమిస్తే అది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం, నేను ముందే చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నాను, హై లెవెల్ క్వశ్చన్స్ కాదు. మీరు కామెంట్ బాక్సులలో పెద్దగా ఏం ఉండదు, బేసిక్ నుంచి చెప్తున్నాను, చాలా ఈజీ క్వశ్చన్స్ ఇవన్నీ. ఓకేనా? సో అందరికీ ముందు ముందు ఉన్న వాళ్ళకి కానీ కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కానీ అందులో కూడా బేసిక్ క్వశ్చన్స్, మరీ బేసిక్ కాకుండా నార్మల్ క్వశ్చన్స్ అన్నమాట. ఓకేనా? రైట్, క్వశ్చన్స్ చూద్దాం. క్వశ్చన్ ఏమిచ్చిండో చూడండి అమ్మా, ఇక్కడ ఇక్కడ చూడండి క్వశ్చన్. ఈ క్వశ్చన్ ఏమిచ్చిండంటే, ఒక బాలుడు, ఒక పురుషుడు, ఒక స్త్రీ, అంటే ఒక బాలుడు, ఒక పురుషుడు, ఒక స్త్రీ ఒక పని పనిని విడివిడిగా seventy two twelve seventy two twelve seventy two twelve forty eight డేస్లో చేయగలరు. ఆరుగురు బాలురు మరియు ఒక పురుషుడు ఆ పనిని రెండు రోజుల్లో పూర్తి చేసేందుకు వారికి సహాయపడే అవసరమయ్యే స్త్రీల సంఖ్య ఎంత? నేను నెక్స్ట్ వీడియో నుంచి మీకు ఖచ్చితంగా ఇంగ్లీష్లో అనేది కూడా క్వశ్చన్ అనేది చదువుతాను, జాగ్రత్త చూడండి. ఒక బాలుడు, ఒక పురుషుడు, ఒక స్త్రీ ఒక పనిని విడివిడిగా డెబ్బై రెండు, పన్నెండు, నలభై ఎనిమిది రోజుల్లో చేయగలరు. ఆరుగురు బాలుర్లు కలిసి ఆ పనిని ఒక పురుషుడు కలిసి ఎన్ని రోజుల్లో అంటే రెండు రోజుల్లో కంప్లీట్ చేయాలి. నేను టైం అండ్ వర్క్ యొక్క ఫస్ట్ కాన్సెప్ట్ ఏంది, ఫస్ట్ టోటల్ వర్క్ కనుక్కోవాలి. టోటల్ వర్క్ కనుక్కోవాలంటే ఏం చేయాలని చెప్పిన ఎల్సిఎం తీయాలి. ఎల్సిఎం అంటే దేని దేనికి, సెవెంటీ టూకి, ట్వెల్వ్కి, ఫార్టీ ఎయిట్కి ఎల్సిఎం. వీటికి ఎల్సిఎం ఎంతమ్మా, వన్ ఫార్టీ ఫోర్.
వీటికి ఎల్సిఎం ఎంత? One forty four. One forty four అంటే ఇది ఎంతలో పోతుంది? ఇది టూలో పోతుంది. ఇది ఎంతలో పోతుంది? ఇది ట్వెల్వ్లో పోతుంది. అది ఎంతలో పోతుంది? ఇది ఫోర్లో పోతుంది. సార్ ఈ వన్ ఫార్టీ ఫోర్ ఎలా తీశారు అని మీకు కొంతమందికి డౌట్ రావచ్చు. ఆ డౌట్ వచ్చే వాళ్ళకి ఒక వీడియో నేను ఖచ్చితంగా నేను చెప్తాను, ఓకేనా? ఈ వన్ ఫార్టీ ఫోర్ అనేది అమ్మ ఇది టోటల్ వర్క్ అమ్మ. ఈ ఫోరు ట్వెల్వ్ టూ అనేది సామర్థ్యాలు, కెపాసిటీ. అంటే ఇది ఎవరు? ఫస్ట్ బాయ్ అమ్మ, ఇది మెన్ అమ్మ, ఇది ఉమెన్. ఇప్పుడు మీకు నీట్గా ఒక పద్ధతిలో చెప్తాను చూడండి. ఇక్కడ ముగ్గురు కేటగిరీ వాళ్ళు ఉన్నారమ్మ, బాయ్ ఉండు, మెన్ ఉండు, ఉమెన్ ఉండు. వీళ్ళ పని ఏంటంటే, మీరు తప్పుగా అనుకోవద్దు, నాకు చెప్పే అలవాటు, న్యాచురల్గా చెప్పే అలవాటు. వీళ్ళ పని ఏంటంటే మొత్తం నూట నలభై నాలుగు చపాతీలు ఉన్నాయి. మొత్తం ఎన్ని చపాతీలు ఉన్నాయి? నూట నలభై నాలుగు చపాతీలు. బాయ్ ఒక్కడు రెండు చపాతీలు తినగలడు, మెన్ ఒక్కడు పన్నెండు చపాతీలు తినగలడు, స్త్రీ ఒక్క ఆమె నాలుగు చపాతీలు మాత్రమే తినగలదు. అవునా? మొత్తం ఎన్ని చపాతీలు తినాలి? నూట నలభై నాలుగు చపాతీలు తినాలి. నూట నలభై నాలుగు చపాతీలు ఎన్ని రోజుల్లో తినాలి? రెండు రోజుల్లో తినాలి. అంటే రోజుకి ఎన్ని చపాతీలు తినాలి? డెబ్బై రెండు చపాతీలు తినాలి. ఇప్పుడు ఈ డెబ్బై రెండు చపాతీలను ఎవరు తినాలి? ఎవరు తినాలి? ఆరుగురు బాలుర్లు. అంటే ఒక్క బాలుడు ఎన్ని తింటాడు? రెండు తింటాడు. ఆరు బాలుర్లు అంటే ఆరు రెంట్ల పన్నెండు చపాతీలు తినేసి. తర్వాత ఒక్క పురుషుడు, ఒక్క పురుషుడు ఎన్ని తింటాడు? పన్నెండు తింటాడు. పన్నెండు ప్లస్ పన్నెండు ఎంత? ఇరవై నాలుగు. తినాల్సిన చపాతీలు ఎన్ని ఎన్ని ఉన్నాయి? డెబ్బై రెండు చపాతీలు ఉన్నాయి. పన్నెండు ఎవరు తిన్నారు? బాలుడు తిన్నాడు. ఇంకొక పన్నెండు ఎవరు తిన్నాడు? పురుషుడు తిన్నాడు. పన్నెండు ప్లస్ పన్నెండు ఎంత? ఇరవై నాలుగు. ఈడ ఉన్న చపాతీలు ఎన్ని? డెబ్బై రెండు. ఇరవై నాలుగులో డెబ్బై రెండులో నుంచి ఇరవై నాలుగు తీసేస్తే ఇంకొక నలభై ఎనిమిది చపాతీలు ఎవరు తినాలి? ఉమెన్స్ తినాలి. ఎవరు తినాలి? ఉమెన్స్ తినాలి. అంటే ఈ నలభై ఎనిమిది చపాతీలు ఉమెన్స్ తినాలి అంటే ఒక్క ఆమె నాలుగు చపాతీలు తింటుందంటే మొత్తము ఎంతమంది స్త్రీలు కావాలి? పన్నెండు మంది స్త్రీలు కావాలి. ఇది ఆన్సర్. ఇక్కడ మీరు జాగ్రత్తగా వినాలి అంటే ఇక్కడ సార్ చాలా పెద్దగా లెంతీగా చెప్పారంటే ఇది అర్థం కావడానికి నా యొక్క కాన్సెప్ట్, నా యొక్క ఫ్యాకల్టీ యొక్క వృత్తి ఏంది? హై ఓడికి చెప్పాలి, లో ఓడికి చెప్పాలి, మిడిల్ ఓడికి చెప్పాలి, మరీ డెప్త్ ఉన్నోడికి చెప్పాలి. సో అందరినీ సాటిస్ఫై చేయాలి. ఇదే పద్ధతి ఎగ్జామ్లో ఎలా చేయాలి అంటే ఇదే కాన్సెప్ట్ కానీ క్వశ్చన్ ఆడితే ఎగ్జామ్లో ఎలా చేయాలి. మొత్తం నూట నలభై నాలుగు చపాతీలు ఉన్నాయి. వీడు రెండు పన్నెండు నాలుగు, వీడు ఆరుగురు ఉన్నారు, ఆరు రెంట్ల పన్నెండు, వీళ్ళు పన్నెండు చపాతీలు తిన్నారు, వీళ్ళు కూడా పన్నెండు చపాతీలు. అంటే మిగతా నలభై ఎనిమిది చపాతీలు స్త్రీలు తిన్నట్టే కదా. అంటే ఈ నలభై ఎనిమిది చపాతీలు స్త్రీలు తిన్నారు అంటే ఒక్క స్త్రీ నాలుగు తింటున్నారు అంటే మొత్తం ఎంతమంది స్త్రీలు ఉన్నట్టు? పన్నెండు మంది స్త్రీలు. ఇది ఆన్సర్. సో మనము ఎగ్జామ్లో ఏ విధంగా చేయాలంటే ఇట్లా నీట్గా పికాసో గీసినట్టు, మొనాలసి గీసినట్టు, మొలాసి మొనాలసి అనే ఒకటి ఉంటుంది కదా చిత్రకళ, అట్లాంటి గీసినట్టు గీయొద్దమ్మా. దీన్ని ఎగ్జామ్లో ఏ విధంగా చేయాలని చెప్తా. ఎల్సిఎం ఈయన్నే చేయాలి. వన్ ఫార్టీ ఫోర్ బ్రెయిన్లో ఎల్సిఎం వన్ ఫార్టీ ఫోర్ పెట్టుకోండి. ఇది టూ ట్వెల్వ్ ఫోర్, అవునా కదా? బ్రెయిన్లో ఎంత ఉందమ్మా? One forty four. ఎన్ని డేస్కి? టూ డేస్కి. అంటే డైలీ ఎంత? సెవెంటీ టూ తినాలి. ఎంతమ్మా ఇక్కడ? ఆరు రెంట్ల పన్నెండు, పన్నెండు అయిపోయింది. ఒకడు పన్నెండు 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 అంటే ఇక్కడ స్త్రీలు ఎంతమంది తినాలి? నలభై ఎనిమిది మంది తినాలి. ఒక స్త్రీ యొక్క కెపాసిటీ ఎంత? నాలుగు. అంటే ఇప్పుడు ఎంతమంది స్త్రీలు కావాలి మనకి? పన్నెండు మంది స్త్రీలు కావాలి. ఇది ఒకసారిని కాబట్టి నేను అంత నీట్గా చేయాలి. ఎగ్జామ్లో నువ్వు చేసే పద్ధతి అది. అంటే నీకు దాని యొక్క కాన్సెప్ట్ తెలిస్తే అది ఈ విధంగా చేయొచ్చు. ఇది ఏపీఎస్ఐ మెయిన్స్ టూ థౌజండ్ ఎయిటీన్కి వచ్చిందమ్మా ఈ క్వశ్చన్. ఓకేనా? రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ ఇది చూడండి, జాగ్రత్త వినండి. ఇది S S C C G L two thousand twenty వన్కి వచ్చింది. మరీ మరీ చెప్తున్న బేసిక్ లెవెల్ క్వశ్చన్. కింద కామెంట్ బాక్స్లో పెట్టక ఇవి చిన్నపిల్లల క్వశ్చన్లని నేనే చెప్తున్నా, ఈ బేసిక్ లెవెల్ క్వశ్చన్స్ అని. ఓకేనా? ఒక రెండు వీడియోల తర్వాత సేమ్ యాజ్ it ఈస్గా యావరేజ్ చెప్పినట్టు హై లెవెల్కి వెళ్ళిపోతాం. రఘు మరియు ఆదిత్య, ఇదంతా సోది అమ్మ కావాలని ఇస్తాడు. మనం దీన్ని ఎప్పటికైనా ఏబి అనుకోవాలి. ఇది ఏబి. రఘు మరియు ఆదిత్య ఒక పనిని మూడు రోజుల్లో పూర్తి చేయగలరు. ఆదిత్య మరియు ఇషాన్, ఆదిత్య మరియు ఇషాన్ ఒక పనిని నాలుగు రోజుల్లో చేయగలరు. ఇషాన్ మరియు రఘు అంటే ఇషాన్ అంటే సి కదా, రఘు అంటే ఏ, కలిసి ఒక పనిని ఆరు రోజుల్లో పూర్తి చేయగలరు. అయితే ముగ్గురు కలిసి ఆ పనిని మొత్తము ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలరు అంటారు. అంటే ఇక్కడ మీరు ఇది తీసుకోండి అమ్మా, ఇక్కడ ఇది మూడు, ఇది నాలుగు, ఇది ఆరు. మూడుకి నాలుగుకి ఆరుకి ఎల్సిఎం ఎంతమ్మా? పన్నెండు. ఈ పన్నెండు జాగ్రత్తగా చూడండి, ఇది ఎంతలో పోతుంది? మూడు అనేది ఎంతలో పోతుంది? ఇది నాలుగులో పోతుంది. నాలుగు అనేది ఇది ఎంతలో పోతుంది? మూడులో పోతుంది. ఆరు అనేది ఇది ఎంతలో క్యాన్సిల్ అవుతుంది? ఇది దీంట్లో క్యాన్సిల్. ఇది టోటల్ వర్క్. ఇదెంత? Total work. జాగ్రత్తగా చూడండి, ఇది టోటల్ వర్క్, అవునా కదా? ఇదెవరు? ఇది ఏ ప్లస్ బి, ఇదెవరు? బి ప్లస్ సి, ఇదెవరు? C plus C. మీరు జాగ్రత్తగా ఇప్పుడు ఎవరు కావాలి? ముగ్గురు కావాలి. ఇప్పుడు ముగ్గురు కావాలంటే మనం ఏం చేస్తాం? ఈ అన్నిటిని కూడతారు, అవునా కదా? చాలామంది ఇది కూడతారు. ఇది కూడినప్పుడు మనకి రెండు ఏలు ఎగ్జామ్లో ఇది చేయొద్దమ్మా, ఇది కంప్లీట్గా రాంగ్. రెండు ఏలు రెండు బీలు వస్తాయి. ఇది వచ్చినప్పుడు దీన్ని కూడా కూడితే ఇది ఎంత వస్తుంది? నైన్ వస్తుంది. సెవెన్ ప్లస్ నైన్, అవునా కదా? అప్పుడు A plus B plus C value ఎంత వస్తుంది? Nine by two. Nine by two అంటే ఇది ఎంత వస్తుంది? Four point five. అంటే మనకి డేస్ రావాలి అంటే నేను ఏమని చెప్పిన? టోటల్ వర్క్ బై కెపాసిటీ రాయాలి అని చెప్పి, అవునా కదా? మళ్ళీ టోటల్ వర్క్ ఎంత? ట్వెల్వ్. కెపాసిటీ ఎంత? నైన్ బై టూ, అవునా కదా? ఇది పైకి పోతే ఇదంతా వస్తుంది. ఇదంతా సోది సోదమ్మ, ఇది కావాలని ట్రాప్ చేయడానికి ఇస్తాడు. ఎప్పటికైనా ఇది ఈ విధంగా చేయొద్దు, జాగ్రత్తగా వినండి.
ఎప్పుడైతే A plus B plus C ఇట్లా ఇచ్చి A plus B plus C అని ఎప్పుడైతే అడుగుతాడో మీరు జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఈవెన్ నెంబర్ ఉంటే నయమమ్మ. ఇక్కడ ఫోర్ ప్లస్ త్రీ ఎంత? సెవెన్, సెవెన్ ప్లస్ టూ ఎంత? నైన్. ఆడ్ నెంబర్ వచ్చింది. ఆడ్ నెంబర్ని బై టూ చేస్తే పాయింట్స్ వస్తాయి, అవునా కదా? అట్లా వచ్చినప్పుడు ఆడ్ నెంబర్ వచ్చినప్పుడు దీన్ని డబల్ చేయండి సరిపోతుంది. అంటే ఇప్పుడు దీన్ని డబల్ చేస్తే ఎంతమ్మా? Twenty four, twenty four by nine, అవునా కదా? అప్పుడు త్రీ త్రీ జా త్రీ ఎయిట్ జా అంటే టూ టూ బై త్రీ. ఇది ఆన్సర్. ఇది ఈ విధంగా చేయాలి. ఇప్పుడు చాలామంది, ఇప్పుడు నేను ఫస్ట్లో చెప్పాను కదా, ఆ విధంగా చేస్తారు. అంటే ఒక చిన్న లెక్కను కూడా వాడు మనల్ని ఏం చేస్తాడంటే మనల్ని ఖచ్చితంగా ఎగ్జామ్ హాల్లో కూర్చోపెడుతూ ఉంటాడు. అంటే అప్పుడప్పుడు ప్రిపేర్ అయిన వాళ్ళు కానీ మిడిల్ ఏజ్లో మిడిల్ రేంజ్లో ఉన్న వాళ్ళని కూడా వాడు వాళ్ళ దగ్గర నుంచి ఒక యాభై సెకండ్లను గుంజడానికి కూడా వేసే ప్రయోగం. ఆడు మంచోడు కాబట్టి ఇక్కడ నీకు పన్నెండు అనే నెంబర్ ఇచ్చిండమ్మా. నాలాంటి ఒకడు తింగరోడు అయితే ఇక్కడ నెంబర్ అనేది పెద్దగా వచ్చేటట్టు ఇస్తాడు, ఎల్సిఎం పెద్దగా వచ్చేటట్టు ఇస్తాడు. అందుకే ఇది కొంచెం బేసిక్ లెవెల్ మీకు నేర్పించే విధంగా ఉండడానికి నేను చెప్తున్నాను, ఓకేనా? రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ ఇది చూడండి, ఏబీలో ఒక పనిని పన్నెండు రోజుల్లో, బీసీలు ఒక పనిని పదిహేను రోజుల్లో, సిఏలు కలిసి ఒక పనిని ఇరవై రోజుల్లో చేయగలరు. ఆ పనిని పూర్తి చేయడానికి ఏకి కావాల్సిన దినముల సంఖ్య ఎంత అని క్వశ్చన్ వేసిన. సేమ్ క్వశ్చన్ దీనికి దానికి తేడా ఏంటంటే దీంట్లో మీకు ఒక చిన్న లాజిక్ చెప్తాను, రేపు ఎగ్జామ్లో అది మీకు యూజ్ అయ్యే అవకాశం చాలా ఉంటుంది. ఇక్కడ ఏ ప్లస్ బి అమ్మ ఇది, అది బి ప్లస్ సి. దీనికి ఎల్సిఎం తీయండి. టోటల్ వర్క్ ట్వెల్వ్కి ఫిఫ్టీన్కి ట్వంటీకి ఎల్సిఎం ఎంత? సిక్స్టీ. నేను ఖచ్చితంగా ఒక వీడియో అనేది ఖచ్చితంగా మీకు రిలీజ్ చేస్తాను, ఎల్సిఎమ్స్ ఏ విధంగా తీయాలి అని. ఇది ఎంతమ్మా? ఇది ఫైవ్, ఇది ఫోర్, ఇది ఎంత మనకి త్రీ. ఇదెవరు? ఏ ప్లస్ బి, ఇదెవరు? బి ప్లస్ సి, ఇదెవరు? C plus C. ఇప్పుడు మనకు ఎవరు కావాలి? ఏ కావాలి. ఏ కావాలంటే నార్మల్గా దీన్ని అందరు ఏ విధంగా చేస్తారు? Four plus five nine, nine plus three twelve, even number వచ్చింది. అంటే A plus B plus C value ఎంత? ట్వెల్వ్. అంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటి అంటే అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ టోటల్ వర్క్ ఎంతమ్మా? టోటల్ వర్క్ అరవై చపాతీలు ఉన్నాయి. ఏబీలు కలిసి ఐదు చపాతీలు తింటారు, బీసీలు కలిసి నాలుగు చపాతీలు తినగలుగుతారు, సిఏలు కలిసి మూడు చపాతీలు తినగలుగుతారు. క్వశ్చన్ మార్క్ ఏమంటుండంటే ఏ ఒక్కడే ఈ అరవై చపాతీలను తినడానికి ఎన్ని రోజులు పడుతుంది, ఎన్ని రోజులు, ఎన్ని టైమ్స్, ఎన్ని గంటలు, ఎన్ని సెకండ్స్లో, ఎన్ని అవర్స్ అనేది తర్వాత. ఇక్కడ అవర్స్ ఇస్తే అవర్స్ వస్తుంది, డేస్ వస్తే డేస్ వస్తుంది, పెద్దగా తేడా లేదు. ఓకేనా? ఇక్కడ జాగ్రత్తగా వినండి, ఏ ఒక్కడే ఎన్ని రోజులు ఈ అరవై చపాతీలు తినాలి అని క్వశ్చన్. ఇప్పుడు నార్మల్గా మనకి డేస్ కావాలి, డేస్ కావాలి క్వశ్చన్ మార్క్ కదా. డేస్ క్వశ్చన్ మార్క్ అంటే టోటల్ వర్క్ బై కెపాసిటీ. ఎవరిని క్వశ్చన్ మార్క్ అడుగుతుండు? ఏ డేస్ యొక్క క్వశ్చన్ మార్క్ అడుగుతుండు. అంటే ఇక్కడ ఎవరి కెపాసిటీ రావాలి? ఏ యొక్క కెపాసిటీ రావాలి.
కాన్సెప్ట్ క్లియర్ కదా? అంటే ఇప్పుడు మనకి ఏ యొక్క కెపాసిటీ తెలవాలి. ఇప్పుడు ఇది ఎంత? సిక్స్. అంటే ముగ్గురు కలిసి ఆరు తింటారు. ముగ్గురు కలిసి ఎన్ని తింటారు? ఆరు తింటారు. మళ్ళీ ముగ్గురు కలిసి ఆరు తింటే మనకి ఇప్పుడు ఓవర్ తెలవాలి, మనకి ఇప్పుడు ఓవర్ తెలవాలి, ఏ తెలవాలి. బీసీలు కలిసి ఎన్ని తింటారు? నాలుగు తింటారు. అంటే బీసీలు కలిసి నాలుగు తింటే ఏ ఒక్కడు రెండు తింటున్నట్టే కదా అర్థం. అంటే ఈ అరవై చపాతీలు ఏ రోజుకు రెండు చపాతీలు చొప్పున తింటే ఎన్ని రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది? థర్టీ డేస్లో కంప్లీట్ అయిపోతుంది. ఇది మనకి నార్మల్గా చేసే మెథడ్ అన్నమాట. అవునా కదా? ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఈవెన్ నెంబర్స్ వస్తే పర్ఫెక్ట్గా క్యాన్సిల్ అవుతుంది. నేనేం చెప్పినా ఇక్కడ మనకి డేస్ రావాలి అంటే డేస్ రావాలి అంటే ఖచ్చితంగా టోటల్ వర్క్ని ఏం చేయాలి? ఈ డేస్ అనేది క్యాన్సిల్ చేయాలి. ఇక్కడ సిక్స్టీని క్యాన్సిల్ చేసే ఒకే ఒక్క నెంబర్ ఉందమ్మా, ఆ ఒక్క నెంబరే ఎంతమ్మా? థర్టీ. ఇట్లా డైరెక్ట్గా ఆన్సర్ పెట్టేసి రావచ్చు. ఈ టోటల్ వర్క్ని ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ఆప్షన్స్ని క్యాన్సిల్ చేయాలి. సార్ రెండు ఆప్షన్స్ ఉన్నాయంటే రెండు ఆప్షన్స్ ఉన్నప్పుడు ఈ విధంగా చేయాలి. అర్థమవుతుందా లేదా? సో ఇది ఒక పద్ధతి. నార్మల్గా అందరూ ఈ విధంగా చేస్తారు. ఈ విధంగా చేయకుండా కూడా ఇంకొక విధంగా కూడా దీంట్లో చేయొచ్చు, ఎన్నో విధాలుగా చేయొచ్చు. నార్మల్గా అయితే ఇది చాలా తక్కువగా చెప్తాను. రేపు మనం వచ్చే యాప్లో కూడా ఇది ఇలాంటి మెథడ్స్ చెప్పను ఇట్లా రాసి. ఇప్పుడు మనకేం కావాలి? ఏ కావాలి, అవునా కదా? ఏసీ యొక్క కెపాసిటీ ఎంతమ్మా? త్రీ. ఏ ఇక్కడ బి అనేవాడు ఏతో ఉంటే ఫైవ్ ఉంటుండు, ఈ బి అనేవాడు సితో ఉంటే ఫోర్ ఉంటుండు. అంటే ఏతో ఉంటేనేమో ఫైవ్ ఉంటుండు, సితో ఉంటేనేమో ఫోర్ ఉంటుండు. అంటే ఏకి సికి డిఫరెన్స్ వన్ అన్నట్టే కదా, అవునా కదా? పెద్ద నెంబర్ రావాలి అంటే రెండింటిని ప్లస్ చేసి బై టూ చేస్తాం. అంటే ఇప్పుడు పెద్ద నెంబర్ వచ్చింది. ఏ వాల్యూ టూ అయితే సి వాల్యూ అప్పుడు వన్ అన్నట్టుగా, అప్పుడు ఏ వాల్యూ తెలిసింది? C value. ఈ విధంగా చేయాలి. అంటే ఈ విధంగా కూడా చేయొచ్చు. ఎక్కువగా నేను ఇదే విధంగా చేస్తాను. జాగ్రత్తగా చూడండి అమ్మ. ఇక్కడ బితో బి అనేవాడు ఏతో ఉంటే ఐదు పాయింట్లు ఉండు, బి అనేవాడు సితో ఉంటే ఎన్ని పాయింట్స్ ఉంటుండు? ఫోర్ ఉంటుంది. అంటే ఖచ్చితంగా సి కన్నా ఏ ఒక పాయింట్ ఎక్కువ అన్నట్టుగా. వీళ్ళిద్దరి దగ్గర కలిస్తే ఏసీలు కలిస్తే ముగ్గురు మూడున్నర, ఏసీలు కలిస్తే మూడున్నర, అదే ఏసీకి డిఫరెన్స్ త్రీ వన్ ఉన్నాడు, అవునా కదా? ఇప్పుడు మనకు తెలిసిన లాజిక్ ప్రకారం ఎంత? వన్ ఉన్నారు, అవునా కదా? ఇప్పుడు ఇది A plus C is equal to three, A minus C is equal to one. పెద్ద నెంబర్ రావాలంటే రెండింటిని ప్లస్ చేసి బై టూ చేయి. సో ఏ వాల్యూ ఎంత? టూ. ఏ వాల్యూ టూ అంటే ఆటోమేటిక్గా సి వాల్యూ వన్ అన్నట్టుగా. ఇప్పుడు సిక్స్టీ బై టూ అంటే ఎంతమ్మా ఆన్సర్? థర్టీ. సార్ ఇంత చిన్న లెక్కకి ఇంతసేపు ఎందుకు చెప్పారంటే ఇప్పుడు ఇవన్నీ తెలిస్తేనే రేపు పెద్ద పెద్ద లెక్కల్ని ఇట్లా చూడగానే ఆన్సర్లు పెట్టచ్చు. అన్నీ కాదు, కొన్ని మాత్రమే. ఓకేనా? రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
ఇక్కడ చూడండి, ఇది కూడా ఎస్ఎస్సి సీజిఎల్స్కి వచ్చింది. ఏ మరియు బిలు కలిసి ఒక పనిని నలభై రోజుల్లో, బి మరియు సిలు కలిసి ముప్పై ఆరు రోజుల్లో, సి ఆ ముగ్గురు కలిసి, జాగ్రత్తగా వినండి, ఇక్కడ ముగ్గురు కలిసి ఆ పనిని ఇరవై నాలుగు రోజుల్లో చేయగలరు. ముప్పైకి నలభైకి ముప్పై ఆరుకి ఇరవై నాలుగుకి ఎల్సిఎం త్రీ సిక్స్టీ అమ్మ. ఈ ఎల్సిఎమ్స్ ఎలా చేయాలో ఒక వీడియోలో మీకు క్లియర్ క్లారిటీగా చెప్తాను. ఫార్టీలో ఎంత పోతుంది? నైన్లో పోతుంది. థర్టీ సిక్స్లో ఎంత పోతుంది? టెన్లో పోతుంది. ట్వంటీ ఫోర్లో ఎంత పోతుంది? ఫిఫ్టీన్లో పోతుంది. ఇది ఎవరు? A plus B plus C. ఇదెవరు? ఏబి. ఇదెవరు? బీసీ. అవునా? ఇక్కడ మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మన క్వశ్చన్ మార్క్ ఏమడిగిందమ్మా? బి ఒక్కడే ఆ పనిని ఎన్ని రోజుల్లో చేయగలరు అంటే డేస్ అడిగితే ఖచ్చితంగా టోటల్ వర్క్ని క్యాన్సిల్ చేయాలని చెప్పానుగా. ఇక్కడ మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే సిక్స్టీ క్యాన్సిల్ చేస్తుంది, నైంటీ క్యాన్సిల్ చేస్తుంది, సెవెంటీ టూ కూడా క్యాన్సిల్ చేస్తుంది. అంటే ఈ సిక్స్టీ నైంటీ సెవెంటీ టూ అనేది త్రీ సిక్స్టీని క్యాన్సిల్ చేస్తుంది. హండ్రెడ్ ఒక్కటే క్యాన్సిల్ చేయదు, ఎందుకంటే త్రీ సిక్స్టీ బై హండ్రెడ్ అంటే త్రీ పాయింట్ సిక్స్లో వస్తుంది. అంటే ఎక్కడైనా త్రీ పాయింట్ సిక్స్ డేస్ అనేది, సారీ కెపాసిటీ అనేది చాలా తక్కువ, డేస్ కాదు. సో ఇది మాత్రం ఆన్సర్. ఎప్పుడైనా నువ్వు అడ్డిగుడ్డిలో ఆన్సర్ పెట్టినా ఇది సెలెక్షన్ చేసుకో కదా, అంటే ఈ చిన్న నాలెడ్జ్ ఉంటే నువ్వు సెలెక్షన్ చేసుకో. సో ఆన్సర్ అయితే సిక్స్టీ కావాలి, నైంటీ కావాలి, సెవెంటీ టూ కావాలి. ఇప్పుడు మనకి బి డేస్ కావాలి. బి డేస్ అంటే నీకు ఏమని చెప్పాను ఇక్కడ? బి డేస్ అంటే ఏమని చెప్పాను? Total work divisible by capacity. ఎవరి కెపాసిటీ? B capacity. అంటే మన టార్గెట్ ఏంది ఇప్పుడు? టోటల్ వర్క్ తెలుసు, అంటే ఇప్పుడు కెపాసిటీ కనుక్కోవడానికి ట్రై చేయాలి. ఇక్కడ ముగ్గురు దగ్గర కలిపితే పదిహేను చపాతీలు ఉన్నాయమ్మా. వీళ్ళిద్దరు కలిసి తొమ్మిది చపాతీలు తింటారు. అంటే వీళ్ళిద్దరు కలిసి తొమ్మిది చపాతీలు తింటున్నట్టే సి ఆరు చపాతీలు తింటున్నట్టే కదా. సి ఆరు చపాతీలు తింటుండు అంటే ఆటోమేటిక్గా బి యొక్క కెపాసిటీ ఎంత? నాలుగు చపాతీలు అయిపోయి కెపాసిటీ వచ్చింది. Three sixty by three sixty by four. So మన ఆన్సర్ ఎంతమ్మా? Ninety days. So ఇవన్నీ మనకి రేపు ఎగ్జామ్లో చాలా చాలా యూజ్ అవుతాయి. సారీ అమ్మా, ఎగ్జామ్లో కాదు, పెద్ద పెద్ద లెక్కలలో చాలా యూజ్ అవుతాయి. నెక్స్ట్ వీడియోలలో మనది ఆన్లైన్ యొక్క అనౌన్స్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, వెయిట్ చేయండి, ఓకేనా? రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ ఇది చూడండి అమ్మా, ఏబీలు కలిసి ఒక పనిని ఏబీలు కలిసి ఒక పనిని ఎనిమిది రోజుల్లో పూర్తి చేయగలరు. బి మరియు సిలు కలిసి అదే పనిని పన్నెండు రోజుల్లో పూర్తి చేయగలరు. ఏబీసీలు కలిసి ఆరు రోజుల్లో పూర్తి చేస్తే ఎన్ని రోజులమ్మా? ఆరు రోజుల్లో పూర్తి చేస్తే ఇక్కడ ఏ మరియు సిలు కలిసి ఎన్ని రోజులు? ఇందాక నుంచి క్వశ్చన్లో ఏం అడుగుతుండు? ఏ అడిగిండు, బి అడిగిండు, కానీ ఇక్కడ ఇద్దరిని కలిపి అడిగిండు. సో కాన్సెప్ట్ అల్లో ఒకటి, నేను ఫస్ట్ మీకు ఇంట్రొడక్షన్ ఏం చెప్పాను? ఫస్ట్ టోటల్ వర్క్ కనుక్కోవాలి, తర్వాత కెపాసిటీ కనుక్కోవాలి, క్వశ్చన్లో ఏమి ఇస్తే అది కనుక్కోవాలి. ఇక్కడ ఒకసారి చూడండి, ఏబీలు ఎయిట్కి ట్వెల్వ్కి సిక్స్కి ఎల్సిఎం ఎంతమ్మా? Twenty four.
అవునా కదా? ఇప్పుడు ఇది ఎంత అవుతుంది? త్రీ. ఇది ఎంత అవుతుంది? టూ. ఇది ఎంత అవుతుంది? ఫోర్. ఇదెవరు? ఏ ప్లస్ బి. ఇదెవరు? బి ప్లస్ సి. ఇదెవరు? A plus B plus C. ఇప్పుడు ఎవరి డేస్ కావాలి? ఏ ప్లస్ సి యొక్క డేస్ కావాలి. ఏ ప్లస్ సి యొక్క డేస్ రావాలి అంటే ఏమని చెప్పాను? టోటల్ వర్క్ బై కెపాసిటీ చెప్పాను. మన ఆన్లైన్లలో కూడా రేపు వచ్చే మన ఆన్లైన్లలో కూడా మీరు జాగ్రత్తగా చూడండి, ఫస్ట్ ఇంత నీట్గా ఉంటుంది, అంటే బేసిక్ లెవెల్ నుంచి హై లెవెల్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. డైరెక్ట్గా శ్రీనివాసరాజు ఆన్లైన్ అంటే డైరెక్ట్గా ఆ రేంజ్లో ఉంటుంది, బేసిక్ నుంచి హై లెవెల్ ఇంకా ఊహించని లెవెల్లో ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడు అంటే ఏసీ యొక్క కెపాసిటీ కావాలి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఒకసారి జాగ్రత్తగా చూడండి, ముగ్గురు కలిపి ఎంత తిన్నారమ్మా? ముగ్గురు దగ్గర కలిపితే ఎన్ని చపాతీలు? నాలుగు ఉన్నాయి. వీళ్ళిద్దరి దగ్గర కలిపితే ఎంత ఉన్నాయమ్మా? ఏబీల దగ్గర కలిపితే ఎన్ని ఉన్నాయి? మూడు ఉన్నాయి. మళ్ళీ ఏబీల దగ్గర మూడు ఉన్నాయంటే సి దగ్గర వన్ ఉన్నట్టే కదా. మళ్ళీ సి దగ్గర వన్ ఉంటే బి దగ్గర కూడా వన్ ఉన్నట్టే కదా. బి దగ్గర వన్ ఉంటే ఏ దగ్గర టూ ఉన్నట్టే కదా. చిన్న లాజిక్, ఒక్కటి తెలిస్తే అన్నీ తెలిసిపోతాయి. ఇప్పుడు క్వశ్చన్ ఏంటి? ఏసి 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 ఎంత ఉందమ్మా? త్రీ ఉంది. అంటే అప్పుడు twenty four by three. Twenty four by three అంటే ఆన్సర్ ఎంత? Eight days. ఇక్కడ జాగ్రత్తగా ఉండండి, ఇక్కడ ఉన్న ఈ ఎయిట్ ట్వంటీ ఫోర్ని ఖచ్చితంగా క్యాన్సిల్ చేయాలి. దీంట్లో ఆన్సర్ కానిదేది? ఇగో ఇది కాదు ఆన్సర్. చూడగానే ఆన్సర్లు పెట్టొచ్చు, అది కాదు అని పెట్టొచ్చు. సో ఇది అమ్మ మనకి జస్ట్ బేసిక్ లెవెల్ క్వశ్చన్స్ కాబట్టి ఈ యొక్క twenty minutes video, thirty minutes video అనేది బేసిక్ లెవెల్. రేపొచ్చే ఆన్లైన్ అనేది రేపొచ్చే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా అనౌన్స్మెంట్ అనేది అవుతుంది. వెయిట్ చేయండి. అందరికీ all the best. Time waste చేసుకోకండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీకు నాకు కింద స్క్రీన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్స్ అనేది నాకు కాల్ చేయండి. కింద టెలిగ్రామ్ గ్రూప్ ఛానల్ ఉంటుంది, దాంట్లో ఉండండి. చాలామందికి టెలిగ్రామ్ గ్రూప్ ఛానల్లో అడ్మిన్ ఎందుకు ఇస్తలేరు సార్ అంటే, మామూలుగా మెసేజ్ ఎందుకు పెడతలేరు అంటే, దానికి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తా సోషల్ రెస్పాన్సిబిలిటీగా. నేను ఓపెన్ చేశాను అనుకో అమ్మ, ఆ టెలిగ్రామ్ గ్రూప్ ఛానల్ యొక్క ఓపెన్ చేశాను అనుకో, దాంట్లో అందరూ వచ్చి జాయిన్ అవ్వచ్చు. జాయిన్ కాగానే దాంట్లో ఎవరైనా ఒకళ్ళు హ్యాకర్స్ ఉండొచ్చు. వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఒక చిన్న మీరు వేరే నా గ్రూప్లో కాకుండా వేరే గ్రూప్లో ఉన్నా కూడా జాగ్రత్తగా చూడండి. ఆ హ్యాకర్స్ ఏం చేస్తారంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ నాదే ఒక వీడియోని ఒక చిన్న మే అది ఒక లింక్ పెట్టి ఓపెన్ చేయమంటారు. మీరేం చేస్తారు, అది పర్ఫెక్ట్గా ఎడ్యుకేషన్ గ్రూప్ కదా అని దాన్ని క్లిక్ చేస్తారు. క్లిక్ చేయగానే ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ కాగానే నువ్వు ఎప్పుడైతే క్లిక్ చేస్తావో ఆ హ్యాకర్స్ నీ ఫోన్ యొక్క మొత్తం డీటెయిల్స్ హ్యాకర్స్ చేతిలోకి వెళ్ళిపోతాయి. మీ అకౌంట్లలో ఉండేదే మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు అవి కూడా దొబ్బేస్తారు. ఓకేనా? సో మీరు ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైనా టెలిగ్రామ్ గ్రూప్ ఛానళ్ళల్లో కానీ టెలిగ్రామ్ గ్రూప్ ఛానల్లో కానీ ఉండి ఆ టెలిగ్రామ్ గ్రూప్ ఛానల్లో మెసేజ్ ఓపెన్ అయ్యి ఉంటే వేరే వాళ్ళు మెసేజ్ చేస్తే అంత తొందరగా లింక్ మాత్రం అయితే క్లిక్ చేయకండి, ఓపెన్ చేయకండి.
ఎందుకంటే అది చాలా చాలా డేంజర్గా వస్తుంది, చాలామంది ఇవి హ్యాక్ అయిపోతున్నాయి. సో నేను అందుకే టెలిగ్రామ్ గ్రూప్ యొక్క దాన్ని అడ్మిన్ని క్లోజ్ చేశాను. సో అది చాలామందికి తెలియదు. సో తెలిసేటట్టు నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను, ఎవరు తప్పుగా అనుకోకండి. Thank you, thank you very much, all the best. Next video కోసం వెయిట్ చేయండి అమ్మా. Thank you, thank you very thank you thank you very much, all the best.